ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం టంగుటూరి ప్రకాశం పంతులు చేసిన పోరాటం మరువలేనిదని ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు అన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణం నందు లాయర్పేటలోని ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కమిషనర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధులు ప్రకాశం పంతులని కొనియాడారు. తుపాకీ గుండెకు తన గుండెను ఎదురుగా పెట్టిన ధైర్యశాలి ప్రకాశం పంతులని అన్నారు. రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సమితి నాయకులు టివి శ్రీరామ్మూర్తి, కార్పొరేటర్ శాండిల్య, పసుపులేటి శ్రీనివాసరావు, కుసుమకుమారి, మైనంపాటి సాయి కుమార్, రాజేష్, అగస్త్యరాజు, శివయ్య, బ్రాహ్మణ సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Pan five. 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 Pan five.
ఈరోజు మనకి లాయర్పేటలో ప్రకాశం పంతులు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయనను స్మరించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ గౌరవనీయులు శాండిల్య గారు, అలాగే కుసుమకుమారి గారు, మా దళపతి గారు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రకాశం పంతులు మన ఒంగోలు ప్రాంతానికి చెందినవారు కావడం అందరికీ గర్వకారణం. ఆయన స్వాతంత్ర సమరంలో పాల్గొనడము, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో పాల్గొనడము, రాష్ట్రం ఏర్పడినాక తొలి ముఖ్యమంత్రిగా చేయడము, వారి యొక్క సేవలు మనమంతా స్మరించుకొని నేటి తరానికి ఆయన ఆదర్శాలను అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వ్యతిరేక ఆందోళన మద్రాసు రాష్ట్రంలో మద్రాసు నగరంలో జరుగుతున్నప్పుడు ఆయన మన తెలుగు వారిని కాల్చి చంపినప్పుడు మరి అతని శవాన్ని తీసుకెళ్ళడానికి వెళ్తే బ్రిటిష్ వాళ్ళు తుపాకులతో మరి అందరినీ తరిమి కొట్టిన సమయంలో ఆయన మరి తుపాకీ గుండ్లకు ఎదురుగా గుండె నిలిపినటువంటి ధీరుడైన, అలాంటి స్వతంత్ర పోరాటంలో ఎన్నెన్నో ఉద్యమాల్లో పాల్గొని స్వాతంత్రాన్ని సాధించడంలో ఆయన మన ఆంధ్రుల తరపున కీలక పాత్ర పోషించారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో పెద్ద ఎత్తున ఆంధ్ర మహాసభలు జరిగాయి. మద్రాసు నుంచి తెలుగువారు సపరేట్గా రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో కోస్తాంధ్ర రాయలసీమ కలిపి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కృషి చేసి పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఆయన మరి సోషలిస్ట్ పార్టీ తరపున మరి కాంగ్రెస్ పార్టీ సోషలిస్ట్ పార్టీ కలిపి ఆ రోజు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపాడు ఆయన. రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు కూడా లాయర్గా అత్యంత పేరు ప్రఖ్యాతులుండి నెలకు అప్పట్లోనే దాదాపు లక్ష రూపాయలు ఆయన ఆర్జిస్తున్నా కూడా అవన్నీ పక్కన పెట్టి ఆయన దేశ సేవ కోసం స్వాతంత్రంలో పాల్గొన్న మహనీయుడు ఆయన. అందుకోసం వారి యొక్క సేవలను మనం అంతా స్మరించుకొని వారి ఆదర్శాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు వారి కుటుంబం ఎంత సాదాసీదా జీవితాన్ని గడుపుతుందో నేటి రాజకీయ నాయకులు కొన్ని తరాలకు సరిపడే ఆస్తులు కూడబెట్టుకుంటుంటే ఆయన అత్యంత నిరుపేదగా మరి అతను ముఖ్యమంత్రి పదవి నుంచి దిగి వెళ్ళిపోవడం జరిగింది. అందుకోసము ప్రకాశం పంతులు గారిని గురించి మరి ఆంధ్ర జాతిలో ప్రజ్వరిల్లిన ప్రకాశమా, స్వతంత్ర సమరంలో గర్జించిన ఆకాశమా, నీకు వేన వేన వందనాలు, అభినందన సుమ చందనాలు. Thank you.
ఆయన యొక్క నిజాయితీ, నిబద్ధత, ఆయన ధైర్య సాహసాలు మనం ఎన్నో కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత ఇవాళ పెడదా పెడదారి పడుతున్న యువతని, ఎందుకంటే ఈ మాదక ద్రవ్యాలకు కానీ ఇతర అలవాట్లకు కానీ బానిసలవుతున్న యువతకి మనం ఒకటే ఇవాళ ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా వాళ్ళకి ఒక పిలుపుని దలుచుకున్నాం. ఆయన సాక్షిగా మీరందరూ కూడా ఆత్మధైర్యంతో ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా మీ జీవితాన్ని, ఎందుకంటే ఆయన తింటానికి లేకపోయినా కూడా పోటీలలో ఉండి ఇళ్లలో వారాలు చేసుకొని ఒంగోలులో చదువుకొని మన ఒంగోలు వాసి, మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ, ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని అట్లానే అందరూ కూడా చదువుకొని మంచి స్థితిలోకి రావాలని చెప్పి ముఖ్యంగా యువతకి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా వాళ్ళందరికీ పిలుపునిస్తూ, అట్లానే ఆయన మన ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా సేవలందించినటువంటి మహానుభావుడు. అటువంటి మహా వ్యక్తిని సైమన్ కమిషన్కి గుండె చొక్కా ఆయన గుండెని ఎదురుగా తుపాకీ గుండెలకు కూడా ఎదురు నిలిచినటువంటి ఆంధ్ర కేసరి ఆయన. అటువంటి మహానుభావుడిని వాళ్ళ మనం స్మరించుకోవటం మనందరూ కూడా ఎంతో గర్వకారణం. ముఖ్యంగా కమిషనర్ గారు వచ్చిన తర్వాత మన ప్రీతం నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ ప్రకాశం పంతులు గారి కోసం ఆయన ఇక్కడ మనకు ఆర్చి కూడా ఈ మంగమూడ్డంక రోడ్డు అనే దాన్ని పూర్తిగా శాశ్వతంగా తొలగించి ఆ పేరుని దీనికి టంగుటూరి ప్రకాశం పంతులు రోడ్డు అని నామకరణం చేయడం జరిగింది. దానికి కూడా వారు ఇమ్మీడియట్ గా దరిదాపులో ముప్పై లక్షలతోటి ఇక్కడ ప్రకాశం పంతులు ఆర్చ్ అని చెప్పి ప్రకాశం గారి స్మృతిరీత్యా అక్కడ పెడతామని చెప్పి కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే దీనికి ముఖ్యంగా కారకులైనటువంటి మా కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే ఈ రోడ్డుని ఎంతో వైడనింగ్ చేసి అట్లనే కట్టను కూడా పదిహేను అడుగులు వెనక్కి జరిపి త్వరితగతిన పార్కు కానీ మన రంగారెడ్డి చెరువును కానీ ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మా ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, మేయర్ గారికి వీళ్ళందరికీ కూడా నా సహచర కార్పొరేటర్లకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ప్రకాశం పంతులు గారికి మనందరం కూడా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగో జయంతి లాయర్పేటలోని రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహానికి బ్రాహ్మణ పెద్దలు, అలాగే మన కమిషనర్ గారు, అలాగే కార్పొరేటర్లు మరి అందరూ వచ్చేసి ఇక్కడ ఆయనకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరంగా కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మే ఆ రోజుల్లో కూడా గుండెకు ఎదురుగా గుండె నిలిపిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అని చెప్పేసి కేసరినే ఆయన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు పుట్టిన జిల్లాలో పుట్టడం మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ బ్రాహ్మణ జాతి ముద్దుబిడ్డగా కూడా ఆయన ఎప్పటికీ బ్రాహ్మణులందరి గుండెల్లో ఉంటారు. రాజకీయం అంటే నీతిగా ఎలా చేయాలో అందరికీ రాజకీయ నాయకులందరికీ నేర్పినటువంటి మహానుభావుడు, నీతి రాజకీయం చేసినటువంటి వాడు. అటువంటి యొక్క అటువంటి యొక్క పెద్దల యొక్క జీవిత చరిత్రని ఒక పుస్తకాల రూపంలో పెట్టి పిల్లల యొక్క పిల్లలందరికీ కూడా వారిని ఆదర్శంగా తీసుకెళ్ళాలి, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి వారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ ప్రకాశం పంతులు గారు, జోహార్ ప్రకాశం పంతులు గారు, జోహార్ ప్రకాశం పంతులు గారు.
ప్రకాశం పంతులు గారికి నూట యాభై నాలుగు జయంత్యోత్సవాలు ప్రకాశం జిల్లాలో చాలా బ్రహ్మాండం జరుగుతున్నాయి. ఇదే విధంగా రాష్ట్ర రాష్ట్రంలో కూడా నలుమూలలా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మరియు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూడా ప్రకాశం పంతులు గారి ఉత్సవ జయంతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా మన ప్రకాశం పంతులు గారి గురించి జయంతి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ ఆఫీసులో మన మంత్రివర్యులు మరియు మన మన శాసనసభ్యులు మరియు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన కమిషనర్ గారు ఇప్పటి వరకు ఉండి జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఇక్కడికి రావటం మనందరికీ ఆయన అభినందించాల్సిన అవసరం మన ఎంత ఉంది. ఈరోజు చీఫ్ గెస్ట్గా కూడా మన కమిషనర్ గారు వచ్చారు. వారు ఒంగోలు పట్టణంలో ఇప్పుడు మంచి పేరు తెచ్చుకొని జనార్దన్ గారు ఎలా చెబితే అలా చేసుకుంటూ చాలా జాగ్రత్తగా అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రకాశం జయంతి ఉత్సవాలు దేవరంపాడులో కూడా ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. అదేవిధంగా మన ఒంగోలు పట్టణంలో లాయర్పేటలో కూడా చాలా బాగా జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ఇవాళ మన కార్పొరేటర్ శాండిల్ గారు కానీ, సుబ్బయ్య గారు కానీ, మహిళా నాయకులు మన కుసుమ కుమార్ గారు మరియు మన రాజేష్ గారు, మన కార్పొరేట్లందరికీ, పార్టీ నాయకులందరికీ పేరు పేరున మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ ఈరోజు ప్రకాశం పంతులు గారిని తలుచుకోవడం మనందరూ అదృష్టంగా భావిస్తూ జోహార్ ప్రకాశం పంతులు గారు, జోహార్ ప్రకాశం.
దేశం కోసం పుట్టినటువంటి మహనీయుల్లో అగ్రగణ్యుడైనటువంటి మన మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఇక్కడ అందరం కూడాను వారికి నివాళులు అర్పించడం కోసం ఇక్కడికి వచ్చాము. ఏ జాతికైనా సరే స్వేచ్ఛ స్వాతంత్రం అనేటువంటిది చాలా ముఖ్యం. అటువంటి బానిసత్వంలో బతుకుతున్నటువంటి బ్రిటిష్ వాళ్ళ పాలనలో మన బానిసత్వంగా బతుకుతున్న రోజుల్లో స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో అగ్రగణ్యుడు మన ప్రకాశం పంతులు గారు. వారు తన ప్రాణాలను కూడాను సైమన్ కమిషన్ ముందు త్యాగం చేయడానికి కూడా సిద్ధపడేటువంటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. వారు ఎప్పుడు కూడాను వారి దేశం కోసం ఆలోచించారు. అలాగే మన కార్పొరేటర్ గారు చెప్పినట్టు మన స్వేచ్ఛని స్వాతంత్రం మనం తీసుకుంటాం కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు కూడాను స్వేచ్ఛని స్వాతంత్రం దుర్వినియోగం కాకూడదు. యువత అనేటువంటిది ఎప్పుడు కూడాను దేశం కోసం, తన భవిష్యత్తు కోసం, మరో తరాల భవిష్యత్తు కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి వారి జీ జీవితాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మననం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి కమిషనర్ గారు, అట్లాగే కార్పొరేటర్ గారు, టీవీ శ్రీరామూర్తి గారు, కుసుమ కుమారి గారు, తోటి.